ఓం నమః శివాయ. ఓం పార్వతీదేవై నమః. ఈరోజు మనము పరమశివుని సతీమణైన పార్వతీదేవి గురించి తెలుసుకుందాం. పార్వతీదేవి అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నారు. పరమశివుడు జ్యోతిర్లింగంలో ఉంటే శ్రీశైలంలో మల్లికార్జున స్వామిగా, విజయవాడలో మల్లేశ్వర స్వామిగా, కాశీలో విశ్వేశ్వర స్వామిగా ఇలా ఉంటే పార్వతీదేవి కూడా వివిధ రూపాల్లో మనకి అమ్మవారిగా దర్శనమిస్తున్నారు. విజయవాడలో కనకదుర్గగా, శ్రీశైలంలో భ్రమరాంబగా, ఇలా అమ్మవారు కూడా వివిధ రూపాల్లో ఉంటూ మనకి ఎంతో భక్తులను ఆచరిస్తున్నారు. శివుడు భక్తులను ఆచరించటంలోనూ, శివుడికి వచ్చిన ఆ భక్తులకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళని కలిసి మారువేషం వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ భక్తులను మన్ననలను పొందడం కాకుండా వాళ్ళ కోరికను తీర్చడంలో కూడా పార్వతీదేవి శివుడి కంటే ముందుంటుందని కూడా మనకి పురాణ కథలు చెబుతున్నవి. శివభక్తులకి ఏమైనా కష్టం వచ్చిన ఎడల ఎన్ని అంటేనే శివుడే ముందుంటారు. శివుడిని అందుకని బోళాశంకర్ అంటారు. శివుడి కంటే కూడా పార్వతీదేవి ముందుండి శివుని భక్తుల కష్టాలను తీర్చడంలో కూడా పార్వతీదేవి ముందుంటున్నారు. అంతేకాకుండా పార్వతీదేవికి దేవి నవరాత్రోత్సవాలు చేస్తారు దసరా సందర్భంలో. ఆ సందర్భంలో నిర్మించే దేవి నవరాత్రోత్సవాలకు అత్యంత ఇష్టమైనవి అమ్మవారికి. ఆ సమయంలో అనేక మంది ఉపవాస దీక్షలు చేపడతారు, పవిత్ర దీక్షలు. అదేవిధంగా అమ్మవారి మాలలు, భవానీ మాలలు ధరిస్తారు. అమ్మవారికి ఆ సమయంలో దీక్ష సమయంలో ఎంతో నిష్ఠతో స్వామి అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. ఆ సమయంలో వాళ్ళకి దర్శించుకున్న భక్తులకు వాళ్ళ కోరికలు నెరవేర్చడం కాకుండా వాళ్ళకి పునర్ప్రాప్తి కలిగే విధంగా కూడా వరాలు ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాళ్ళ కోరికలను మన్నించి వాళ్ళని రక్షించడంలో కూడా పార్వతీదేవి స్వామి ముందుంటున్నారు. శివుడు అగ్ని లేనిది శమని కొట్టదు అన్నట్టు ప్రతి ఒక్క శివుడు చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పార్వతీదేవి ముందుంటున్నారు. అందుకే పార్వతీ పరమేశ్వరులు ఎక్కడికి భక్తులను రక్షించడం కోసం, భక్తుల కష్టాలు తీర్చడం కోసం కైలాసం నుంచి భూలోకి ఇద్దరు కూడా సతీ సమేతంగా వచ్చి భక్తుల కోరికలను తీర్చడంలో కూడా ఇరువురు ముందుంటారు. కాబట్టి వీళ్ళని ఆదర్శ దంపతులుగా కూడా చెబుతున్నారు. ఈ ఆదర్శ దంపతులను కూడా మనము నూతన దంపతులకు శివుడు పార్వతులు ఒక ఆదర్శమని కూడా చెప్పవచ్చును. అంతేకాకుండా శివుడికి ఇష్టమైన సోమవారం నాడు ఎవరైనా భక్తులు దీక్ష చేసి ఉపవాసం ఉన్న పూజ చేసినా కూడా అలాంటి భక్తులకు పార్వతీదేవి అద్భుతమైన వరాలు ఇస్తుంది, అద్భుతమైన మహిళలు చూపిస్తుందని కూడా మనకి పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. పార్వతీదేవి ఇవి స్వామి శివుడు కైలాసంలో ఉన్న, భూలోకంలో ఉన్న, శ్మశానంలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా శివుడు వెంట ఉంటూ శివుడు మార్గాన్ని అనుసరిస్తూ శివుని భక్తులను రక్షించడంలో కూడా శివుడి కంటే కూడా ముందు పార్వతీదేవి ఉంటుందని కూడా పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. అందుకని పార్వతీదేవికి ఇష్టమైన కుమారుల్లో ముగ్గురు కుమారులు ఇష్టమే, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి. వాళ్ళే మరి ముఖ్యంగా వినాయక స్వామి అంటే పార్వతీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టంగా చెబుతున్నారు. అదే అందుకనే ప్రతి ఒక్క శివభక్తుడు కూడా శివుని స్మరించిన వెంటనే శివుడికి వాళ్ళ కోరికలను కానీ నమస్కరించిన వెంటనే పార్వతీదేవి స్వామికి నమస్కరిస్తే వెంటనే వాళ్ళ కోరికలను నెరవేర్చడంలో శివుడు పార్వతులు ముందుంటారని కూడా చెప్పవచ్చును. ఓం నమో శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో పార్వతీదేవామ.